నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ముద్దులొలికే 9 నెలల తమ చిన్నాన్ని చూసి మురిసిపోవాల్సిన తల్లిదండ్రులకు కొండంత కష్టం వచ్చి పడింది. ఒక్కగానొక్క కుమార్తెకు ప్రాణాంతక వ్యాధి సోకిందని తెలుసుకుని ఆ పేరెంట్స్ తల్లడిల్లిపోతున్నారు. కూతురి ప్రాణాలు నిలబెట్టుకోవాలంటే అక్షరాల ఒకటి కాదు, రెండు కాదు, 16 కోట్లు ఖర్చు రావడంతో అంత ఆర్థిక స్తోమత లేక ఆదుకునే వారి కోసం ఎదురు చూస్తున్నారు. గుంటూరుకు చెందిన గాయత్రికి రాజమండ్రికి చెందిన ప్రీతంతో 2022లో పెళ్ళైంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగులైన వారు ప్రస్తుతం రాజమండ్రిలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. వారికి 9 నెలల కూతురు హితైషి ఉంది. నెలలు నిండుతున్న ఆ పాపలో ఎలాంటి కదలికలు లేవు. పాలు తాగడానికి ఇబ్బంది పడుతుండడంతో డాక్టర్ను సంప్రదించారు. స్థానిక డాక్టర్లు వ్యాధి నిర్ధారించకలేకపోవడంతో బెంగళూరులోని బాపిస్టు ఆసుపత్రిలో చూపించారు. ఆ చిన్నారికి ప్రాణాంతకమైన స్పైనల్ మస్కులర్ ఆట్రోఫీ SMA అనే వ్యాధి ఉందని నిర్ధారణ అయింది. స్పైనల్ మస్కులర్ అట్రోఫీ వ్యాధి చికిత్సకు చాలా ఖరీదైన జోల్జన్మా ఇంజెక్షన్ వాడాలి. దానికి 16 కోట్లు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. అంత ఖర్చు చేసే ఆర్థిక స్తోమత లేదని నిర్లక్ష్యం చేస్తే తమ పాప ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందని వారు కన్నీరు మున్నీరవుతున్నారు. తమ పాపను ప్రభుత్వం లేదా దాతలు ఆదుకోవాలని వేడుకుంటున్నారు. వెన్నుముకపై ప్రభావం చూపుతున్న ఆ వ్యాధి వల్ల కూర్చోవడం, మింగడం, శ్వాస తీసుకోవడంలో ఆ పాప తీవ్ర ఇబ్బందులు పడుతోంది. చాలా అరుదైన ఈ ప్రాణాంతక వ్యాధి జన్యుపరంగా మేనరిక వివాహాలు చేసుకోవడం వల్ల వస్తుంది. వీటితో పాటు సాధారణంగా కొందరికి సోకుతుంది. ప్రతి 10,000 మందిలో ఒకరికి మాత్రమే స్పైనల్ మస్కులర్ అట్రోఫీ వ్యాధి వస్తుంది. మన దేశంలో బెంగళూరు, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ తదితర ప్రాంతాల్లో ఈ వ్యాధికి వైద్యం లభ్యమవుతుంది. విదేశాల నుంచి ఇంజెక్షన్లు, మెడిసిన్లు దిగుమతి చేసుకొని ప్రాణాంతక వ్యాధికి చికిత్స అందిస్తున్నారు. 8 నుంచి 9 నెలల పిల్లలకు టైప్ 1, 9 నుంచి 18 నెలల వరకు టైప్ 2గా ఈ వ్యాధి వస్తుంది. సింగిల్ డోస్ మోతాదుతో ఇంజెక్షన్ చేసిన తర్వాత పరిస్థితి మెరుగుపడి ప్రాణాపాయం తప్పుతుంది. అయితే 16 కోట్ల రూపాయల్ని భరించలేని ఆ తల్లిదండ్రులు దాతల సహాయం కోసం ఎదురు చూస్తున్నారు.